వైజాగ్లో అతి తక్కువ ధరలకే the best service అందించే ఏకైక salon.
Hair Success and Unisex Saloon, Beach Road, Visakhapatnam. Cell number seven zero three two triple six double zero three.
విశాఖలో వైసీపీ నేతలు రెచ్చిపోతున్నారు. రాజధాని ముసుగులో అనేక అరాచకాలకు పాల్పడుతున్నారు. ఇప్పటికే విలువైన ప్రాజెక్టుల్ని సొంతం చేసుకున్న నేతలు తాజాగా గాదిరాజు ఫంక్షన్ హాల్ పై కన్నేశారు. ఈ ఫంక్షన్ హాల్ ను దక్కించుకునేందుకు యజమానిపై ఒత్తిడి చేసినట్లు ఆరోపిస్తున్నారు టీడీపీ నేతలు. అయితే డీల్ కు నో అనటంతో ఇప్పుడు రెవెన్యూ అధికారులు ట్వంటీ టూ ఏ నోటీసులు ఇచ్చారన్నారు అయ్యన్న పాత్రుడు. గాదిరాజు ఫంక్షన్ హాల్ వ్యవహారం విశాఖలో ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది.
మొన్న మూడు వారాల క్రితం ఆదివారం, మూడు వారాల క్రితం ఆదివారం ఒక రోజు మేడం గారు వచ్చారట. ఏ మేడం గారు? ఆ మేడం గారు, భారతి గారు. ఎంతమంది మేడం తెలియదే నాకు, అంటే పేరు చెప్తాను. భారతి గారు వచ్చాట. రాత్రి ఏడు గంటల నుంచి కారులో టౌన్లో షికారు చేశారట. అవి వెళ్తున్నప్పుడు అది కనపడుతుంది. పాపం కళ్యాణ మండపం రాజుగారు బ్రహ్మాన్ని కట్టించారు. మైసూర్ కోట, ఈ కోట ఇన్ని చూసి డీలర్ రాయించుకుని బ్రహ్మాన్ని కట్టించుకున్నాడు. కారు ఆఫ్ చేశారట మేడం గారు. చాలా బాగుంది, నాకు కావాలన్నదట. ఇది కావాలంటే ఇచ్చాడు. ఎంత ఘోరం అండి ఇది, నాకు కావాలి ఇది, మాట్లాడండి. మరుసటి రోజు రాజుగారి కబురు, సార్ మేడం గారు ఇష్టపడుతున్నారండి, కావాలంటున్నారు, ఇచ్చేయండి, బేరం పెట్టండి, డబ్బులు ఇస్తే డబ్బులకే, డబ్బులకంటే ఎంతగా తేలిపడి పంపున్నారు, బొమ్మ ఉంటుంది కదా. లేదు సార్, నేను కష్టపడి కట్టుకున్నాను, నా మొదటి నుంచి నా ఆహ ఆలోచన అది, నేను ఇవ్వను సార్ అన్నారట. ఇవ్వాలన్నారట, నేను ఇవ్వను సార్ అన్నారట. మూడు రోజుల తర్వాత కలెక్టర్ గారు పంపించారు. ఏది ఏ సెక్షన్ అది? Twenty two A. ఆ బిల్డింగ్ కలిసి పది సంవత్సరాలు అయిపోయి అది పెళ్ళిళ్ళే ఇప్పుడు చేసుకు బ్రహ్మాండం చేసుకుంటుంటే కలెక్టర్ గారు ట్వంటీ టూ ఏ పంపిస్తారండి. ఇప్పుడు ఈ రాజుగారు అన్నీ వెళ్ళి కలెక్టర్ గారిని కలిస్తే, ఏడు సార్ పది సంవత్సరాలు అయిపోయింది నేను కట్టుకొని, ఇప్పుడు ఏంటంటే ట్వంటీ టూ ఏ ఇచ్చారు ఎందుకు ఏంటంటే, రాజుగారు పెద్ద ఆయన మీరు, వయసు మళ్ళీపోయింది, ఎందుకండి బాధపడతారు, వెళ్ళిపోయి వెళ్ళిపోయి అందులో ఏదో మాట్లాడేసుకోండి సార్ అన్నాడట. కలెక్టర్ గారు కలెక్టర్ గారు లాంటి వ్యక్తి I A S officer అలా మాట్లాడి ఎంతవరకు సపోర్ట్? ఏ బోకరే ఇచ్చేస్తారు కలెక్టర్ నువ్వు పాలకీలకిని. కలెక్టర్ అలాగే నేను చూసుకుంటాను, నేను న్యాయం చేస్తాను అన్న కలెక్టరు ఇది మాట్లాడేసుకోండి సార్, మీకు ఎందుకు గొడవ అన్నాడు. ఇదండి పరిపాలించే విధానం.